శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని పద్దెనిమిదవ శ్లోకం. నమస్కుర్మః ప్రేంఖన్మణికటకనీలోత్పలమహాపయోధౌ రింకద్భిర్నఖకిరణపేనైర్ధవళితే స్ఫుటం కుర్వన్నాయ ప్రబలజలధౌర్వానలశిఖా వితర్కం కామాక్షాః సతతం అరుణిమన్మే చరణయోః. అమ్మ, నీ కాలి అందేల ఇంద్రనీల మణుల కాంతియే సముద్రం. నీ కాలిగోళ్ల కాంతితో ఆ సముద్రపు నురుగు తెల్లబడింది కదమ్మా. ఆ సాగరాన్న ఏర్పడ్డ బడబాగ్నియే నీ పాదచరణముల ఎరుపు. ఆ ఎరుపు పాదపద్మములకు తెల్లని గోళ్లకు నేను నమస్కరిస్తున్నాను. ప్రేంఖన్మణికటక నీలోత్పల కడియాలలోని ఇంద్రనీల రత్నములు, మహాపయోధౌ సముద్రములయందు లభించు మణుల కాంతి, రింకద్భిః తిరుగుచున్న, నఖ కిరణ పేనైర్ధవళితే గోళ్ల కాంతి నురుగుచే తెల్లబడిన, ప్రబల జలధౌర్వానల శిఖ ప్రబలంగా ప్రజ్వలించు బడబాగ్ని జలాలు, వితర్కం కామాక్షాః కామాక్షిదేవి నీ యొక్క ఊహ, స్ఫుటం కుర్వన్నాయ స్పష్టముగా చేయుచున్న, చరణయోః పాదముల యొక్క, సతతం అరుణిమన్మే నీ ఎర్రని పాదపద్మములకు ఎప్పుడూ నమస్కరించుచున్నాను. నమస్కుర్మః ప్రేంఖన్మణికటకనీలోత్పలమహాపయోధౌ రింకద్భిర్నఖకిరణపేనైర్ధవళితే స్ఫుటం కుర్వన్నాయ ప్రబలజలధౌర్వానలశిఖా వితర్కం కామాక్షాః సతతం అరుణిమన్మే చరణయోః.